మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లలాంటి పెద్దల్ని చదివించేటువంటి కమ్మని కథలను స్వర్గానికి దుప్పట్లు అనే పేరుతో చిన్న కథల సంపుటిగా అందించిన శ్రీ కల్లూరు రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించినటువంటి మరొక మంచి కథ ఈరోజు మనం విందాం. ఈ కథ పేరు మజ్జిగ దానం. విందాం మరి. కథ పేరు మజ్జిగ దానము. కుందు నదికి ఎడంగట్టున ఓ గ్రామం ఉంది. దాని పేరు ఉయ్యాలవాడ. ఆ గ్రామ మునుసబు వెంగళరెడ్డి. ఆయన కలియుగ దానకర్ణుడిగా ప్రసిద్ధుడు. తన ఎదుట లేదు అని చెప్పడం కూడా వినడానికి సహించని గొప్ప దాత ఆయన. వెంగళరెడ్డికి ఇద్దరు భార్యలు. వాళ్ళింట్లో పూర్వం నుంచి ఒక పద్ధతి ఉండేది. ఉదయం వచ్చిన వాళ్ళందరికీ కూడా లేదనకుండా మజ్జిగ పోయడం. ఆ పని రెడ్డిగారి పెద్ద భార్య చేసేది. ఓ రోజు ఒక ఆమె మజ్జిగ కోసం రెడ్డిగారింటికి ఆలస్యంగా వచ్చింది. మజ్జిగ పూర్తయిపోవడంతో రెడ్డి భార్య లేదు అని చెప్పింది. దాంతో ఆవిడ వెనుదిరిగింది. ఇంటి ముందర అరుగు మీద మిత్రులతో ఇష్టాగోష్ఠి జరుపుతున్న వెంగళరెడ్డి ఉత్త చెంబుతో తిరిగి వెళ్తున్న ఆవిడ్ని చూసి, ఏమ్మా మజ్జిగ పోయించుకోలేదా అన్నాడు. ఆలస్యంగా వచ్చానయ్యా, మజ్జిగ నిండుకుంది అంటూ తల వంచుకుని వినయంగా చెప్పింది ఆవిడ. ఇంటి వాడుకకు ఉంచుకున్న దానిలోనే కొంత వేసి ఉండొచ్చుగా అని గట్టిగా అంటూ లోపలికెళ్ళి ఓ ఆవుదూడను పట్టుకొచ్చి, అమ్మా వేళకు రాకపోతే మా వాళ్ళు మజ్జిగ తీసుంచి పోయలేరు గాని ఇదిగో దీన్ని తోలుకెళ్ళి పాడి చేసుకో, గడ్డి కూడా పంపుతాను అంటూ పలుపు తాడును ఆమె చేతికి అందించాడు రెడ్డి. ఇది చూసిన ఆయన పెదభార్య, ఏమండి అది తొలుచూలు పడ్డగదా, మా పుట్టింటోళ్ళు ఇచ్చిన మేలుజాతి ఆవు, దాన్నెందుకిస్తారు అంటూ గోల పెట్టింది. వేళకు రాకపోతే మీరు మజ్జిగ పొయ్యరు కదా, అందుకే ఈ పనిచేశాను అన్నాడు రెడ్డి నవ్వుతూ. ఇంటి వాడుకు పెట్టుకున్న మజ్జిగలో కాస్త పోసి పంపినా బావుండేది అని ఆవిడ అనుకుంటూ తల పట్టుకుంది. మరోసారి ఓ బిచ్చగత్తె ఇంటి ముందు నిలబడి, అమ్మా, అయ్యా, తల్లి, ఓ పాతకోక నీ చెమటలు మాసింది పారేయమ్మా అంటూ దీనంగా అర్థించింది. అప్పుడు ఇంట్లో ఉన్న రెడ్డిగారి చిన్న భార్య బిచ్చగత్తె మీద విసుక్కుంటూ, పాతదేం కర్మ, కొత్తదే నేయించి పెడతా, తీసుకుపోదువులే అంటూ చేదరించుకుని పోపో అంది. ఆ మాట రెడ్డిగారి చెవిన పడింది. రెడ్డి వెంటనే ఇంట్లోకెళ్ళి చిలకొయ్యకు తగిలించిన కొత్త పట్టు చీరను పట్టుకొచ్చి బిచ్చగత్తెకిచ్చాడు. వెంటనే అతని భార్య, ఇదేమి దూరమండి, అది మా పుట్టింటి వాళ్ళు ఒడి నింపి పంపిన కొత్త పట్టుకోక కదా, రెండు రోజులైనా కాలేదు, దాన్నిచ్చేశారే అంటూ గోల పెట్టింది. దానికి రెడ్డి నవ్వుతూ, నువ్వే అన్నావు కదా కొత్త కోక నేయించి పెట్టానని, నీ మాటెందుకు అసత్యం కావాలి అని ఆవిడ మాట ఆవిడకి అప్పచెప్పాడు. పాతదొకటి ఇచ్చినా బావుండేది, ఆయన లేరనుకుని నోరు జారాను అంటూ చింతించింది ఆవిడ. బిచ్చగత్తె చేతులెత్తి మొక్కి, నా బిడ్డలకి నీ పేరు పెట్టుకుంటాను నాయనా అని పలికింది. దాంతో ఆ మహనీయుని కీర్తి ఆచంద్రార్కంగా నిలిచింది. విన్నారు కదా, ఇంతవరకు మీరు శ్రీ కల్లూరి రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించిన మజ్జిగ దానం అనే కథ విన్నారు. పూర్వకాలంలో పెద్దలు అలాగే వ్యవహరించేవారు. ఒక నియమాన్ని పెట్టుకుంటే ఆ నియమం వాళ్ళు మరణించేంత వరకు కూడా ఎటువంటి పరిస్థితులలోనూ కూడా పాటించేవారు. అలా మాట మీద నిలబడేవాళ్ళు ఈనాటి కాలంలో ఉన్నారా అని అనుకుంటే మన ప్రశ్నకు సమాధానం దొరకడం కష్టమే. పేరు కోసమో గొప్ప కోసమో చేసే దానం కాదు మనకి కావాల్సింది. మనసారా అవతలి వ్యక్తి యొక్క అవసరాన్ని తెలుసుకుని మనం చేసే దానమే నిజమైన దానం అనే నీతిని ఈ కథ ద్వారా మనకు తెలియజేసిన శ్రీ కల్లూరు రాఘవేంద్రరావు తాతయ్య గారికి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.